అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు వరంగల్ మార్కెట్లో మిర్చి ధర, కొత్త మిర్చి ధర అన్ని రకాలు కూడా ఈరోజు Teja three four one, wonder hot double five three one, Deepika double three four లావులు, నెంబర్ ఫైవ్ టమాటా మిర్చి కూడా ఈరోజు అన్నీ కూడా మార్కెట్లో ధర పెరిగింది. అన్ని క్వాలిటీలకు ఈరోజు ధర ఎంత పెరిగింది, కొనుగోలు ఎలా ఉంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో మీకు క్లారిటీగా రాసి మరీ డిస్ప్లేలో రాసి మరీ నేను వీడియో ధరలు అయితే తెలుసుకోవచ్చు. మీరు మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయని వాళ్ళు మొదటగా ఒకసారి లైక్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు ముప్పై వేలు బ్యాగ్స్ అయితే ఈరోజు వరంగల్ మార్కెట్లో సరుకు రావడం జరిగింది. ఈరోజు ఈరోజు వరంగల్ మార్కెట్లో కాటన్ రేట్ కన్నా ముందు మీరు ఒకసారి మిర్చి ధరలు తెలుసుకోండి. ముందు తేజ మిర్చి ఈరోజు హైయెస్ట్ ఇరవై రెండు వేల ఒక వంద రూపాయలు ఈరోజు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ సీజన్లో ఇదే హైయెస్ట్ జెండా బాట అని చెప్పొచ్చు మార్కెట్లో కొత్త మిర్చికి. తేజ మిర్చి కొనుగోలు మాత్రం పద్దెనిమిది వేల ఐదు వందల నుండి ఇరవై రెండు వేల ఒక వంద ఈ లోపున అయితే ఈరోజు తేజ మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ మీడియం మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే పదిహేను నుంచి పద్దెనిమిది వేల లోపు అయితే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. తేజ మిర్చి తాలు చూసినట్లయితే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల లోపు అయితే తాలు ఫటికి కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. త్రీ ఫోర్ వన్ మిర్చి ఈరోజు హైయెస్ట్ ధర అని చెప్పొచ్చు. పద్దెనిమిది వేల నుంచి కొనుగోలు ఇరవై ఒక వెయ్యి ఐదు వందల రూపాయలకు ఈరోజు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. So three four one quality కూడా ధర పెరిగింది, రైతులు గమనించాలి. కొన్ని క్వాలిటీ మీడియం మీడియంలో ఉన్నట్లయితే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల లోపు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి, రైతులు గమనించగలరు. డబుల్ హెచ్ వన్ రకం మిర్చి ధర ఈరోజు హైయెస్ట్ క్వాలిటీ క్వాలిటీ బాగున్న వాటికైతే పద్దెనిమిది వేల ఐదు వందల నుండి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు డబుల్ హెచ్ వన్ రకం మిర్చి ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సో డ్రై సరుకు క్వాలిటీ బాగున్న వాటికి మచ్చలు లేకుండా క్వాలిటీగా ఉన్న కాయలకైతే మార్కెట్లో ధర ఉంది, రైతులు గమనించాలి. మచ్చలు గిట్లా ఉన్నట్లయితే పద్నాలుగు నుంచి పదిహేను పదహారు వేలు ఈ లోపున కూడా వన్ హాట్ క్వాలిటీ మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. తాలు ఏడు వేలు ఎనిమిది వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. త్రీ ఫోర్ వన్ తొమ్మిది నుంచి పదివేల రూపాయలు ఈ లోపున తాలు మిర్చి కొనుగోలు అవుతున్నాయి, రైతులు గమనించగలరు. డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి ఈరోజు మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి ధర చూసినట్లయితే పద్నాలుగు వేల నుండి పదిహేను వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు ఈ లోపున డబల్ ఫైవ్ త్రీ వన్ క్వాలిటీని ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే పన్నెండు నుంచి పద్నాలుగు వేల లోపు కూడా మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు దీపికా రకం ఇప్పటి నుంచి స్టార్ట్ అయిందని చెప్పవచ్చు సీజన్ ఇది. దీపికా క్వాలిటీ ఇప్పుడు ఎక్కువగా వస్తాయి. ఇరవై వేల నుండి ఇరవై మూడు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున ఈరోజు దీపికా క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ మీడియం ఉన్నట్లయితే పదిహేను నుంచి ఇరవై వేల లోపు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. డబల్ త్రీ ఫోర్ లావు రకం మార్కెట్లో ఈరోజు పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు డబల్ త్రీ ఫోర్ లావు రకం ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది మార్కెట్లో. టమాటో మిర్చి హైబ్రిడ్ రకం మార్కెట్లో ముప్పై ఎనిమిది వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈరోజు క్వాలిటీ బాగున్న వాటికి తీసుకోవడం జరిగింది. మీడియం మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే ఇరవై వేల నుంచి మొదలు పెడితే ముప్పై ఎనిమిది వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. క్వాలిటీ బాగున్న వాటికి ముప్పై నుంచి ముప్పై ఎనిమిది వేల రూపాయలు కొనుగోలు అవుతున్నాయి. సో ఎవరైనా టమాటా మిర్చి ఉన్నట్లయితే నాకు ఫోన్ చేయండి. నా number eight nine seven eight zero triple two one nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ చేసి మీరు సమాచారం తెలుసుకోవచ్చు. ఈరోజు పత్తి ధర చూసినట్టయితే కాటన్ రేట్ ఈరోజు అరవై నాలుగు వందల యాభై ఐదు రూపాయలు, ఆరు వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయలకు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ ఈరోజు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. ఇవి ఈరోజు మార్కెట్లో ధరలు, కొనుగోలు చేసిన ధరలు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఆర్మో రకం వచ్చేసి పదమూడు నుంచి పదిహేను వేల రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా సూపర్ టెన్ క్వాలిటీ పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్నట్లయితే పంతొమ్మిది అని చెప్పొచ్చు హైయెస్ట్. డిడి రకం మిర్చి పద్నాలుగు నుంచి పదిహేను వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా బ్యాడిగి టూ జీరో ఫోర్ త్రీ కూడా పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. దాంతోపాటు ఇంకా ఏదైనా షార్క్ వన్ కానీ ఇవి మార్కెట్లో తేజ క్వాలిటీ అన్నీ కూడా ఇరవై వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. ఇంకా గుంటూరు వేట్లు కొన్ని కూడా పదిహేను నుంచి పదహారు వేల రూపాయల లోపు కూడా కొనుగోలు అవుతున్నాయి. షార్క్ కూడా పదిహేను వేలు, పదహారు వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. లావు అయితే పదిహేను పదహారు వేల రూపాయలు కొనుగోలు అవుతున్నాయి. తేజ క్వాలిటీ అయితే మార్కెట్లో సన్న తేజ క్వాలిటీ అయితే డిమాండ్ ఎక్కువగా ఉంది. లావులు అయితే ఇరవై వేల లోపు అయితే డిమాండ్ నడుస్తుంది, పదిహేను వేల నుంచి ఇరవై వేల లోపు. అదేవిధంగా ఎల్లో మిర్చి కూడా మార్కెట్లో పద్దెనిమిది నుంచి ఇరవై వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్మోర్ టైప్ అయితే పదహారు పదిహేడు వేల రూపాయలు ఎల్లో మిర్చి కొనుగోలు అవుతున్నాయి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాని ధరలు మర్చిపోయి ఉన్నట్లయితే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. రేపు శుక్రవారం మార్కెట్ లేదు, మళ్ళీ ఓపెన్ సోమవారం అయితే మార్కెట్ ఉంటుంది. రైతులు గమనించగలరు.